హలో గాయ్స్, మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
Hi guys, welcome to my back tour. So ఈరోజు అయితే నేను మా అమ్మమ్మ హోమ్ టూర్ చూపిస్తున్నా. సో ఫస్ట్ ఇక్కడ కొళాయి అన్నమాట. ఇక్కడంతా పైప్స్ పని పెట్టింది. ఇక్కడ ఖాళీ స్పేస్ ఉంది, మనం పెట్టుకోవచ్చు. సో ఇలా ఇక్కడ మా అక్క చూపించుకోవట్లే మూతి. సో ఇలా ముందుకెళ్తే ఇక్కడ టూ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక బచ్చ. ఇలా నడుచుకుంటూ పోతే వీళ్ళందరు సుత్తులు పెడుతుండ్రు. ఇ- ఇక్కడ గడప. ఆ! ఇలా నడుచుకుంటూ పోతే ఇక్కడ మా అక్క.
హలో, మేము అందరం కలిసి ఎద్దుల పండగకి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సో అందరు గోరిం తినేసి ఇంకా గోరింటాకు పెట్టుకుంటున్నాం. నైట్ అంతా ఎవరి మూతికి అంటుతుందా ఎవరికి అంటుతుందా అని ఆలోచిస్తున్నాం. గోరింటాకు అసలు నిద్రనే పోలేదు. దాని తర్వాత మార్నింగ్ లేసేసి ఇంకా పూర్ణం రుబ్బుతున్నారు మా పెద్దమ్మ అండ్ మా అవ్వ. పూర్ణం ఇంకా భక్ష్యాలు చేసేసి అందరు గుడికి రెడీ అయి రెడీ అయ్యాము. మా మామ గండదీపం మోస్తున్నాడు అనమాట. సో అందరు గుడికి అయితే రెడీ అయ్యారు. కొన్ని పిక్ గుడికి వెళ్ళే ముందు కొన్ని పిక్స్ తీసుకున్నాం.
హాయ్ గాయ్స్, ఈరోజు మా ఊర్లో మేము దేవతకి గంట దీపం పెడుతున్నాము. ఇగో అక్కనే కలసం వస్తుంది. ఇంకా చాలా బిజీ బిజీ, ఇంట్లో పోయి చూపిస్తా. ఇక్కడ మా తాతయ్య నడుస్తూ ఉన్నాడు. ఇది కిచెన్ అన్నమాట. ఇటు సైడ్ ఇట్లా కొంచెం తిరిగితే ఇక్కడ దేవుడికి కావాల్సిన సామాన్లు. ఇది దేవుడి గుడి. ఇక్కడ అందరు చాలా బిజీ. మేము రెడీ అయిపోయి సెటిల్ అయిపోయి ఫొటోస్ దిగుతూ ఉన్నాము. ఫొటోస్ కూడా అయిపోయాయి. ఇప్పుడు రెడీ అవ్వడానికి కొంచెం అవుతున్నాము. చిన్న చెల్లెలు.
ఒక పక్కన గుడికి లేట్ అవుతుందంటే మా మామ మంచిగా డ్యాన్స్లు వేసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే గుడి దగ్గరకు వచ్చేసాం. మంచిగా దర్శనం అయింది అమ్మవారిది. సో ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా నేను వేరే శారీలో ఉండే. సో మా చెల్లెలు వాళ్ళందరూ అందరూ ఒకే కలర్ డ్రెస్లో ఉన్నారు. సో నేను కూడా ఆ ఫ్రాక్ వేసుకొని ఇంకా కొన్ని వీడియోస్ అండ్ రీల్స్ ఫొటోస్ తీసుకున్నాము. Then తీసుకున్న తర్వాత మా మామ మళ్ళీ కోడిని కోసుకురావడానికి పోయినాడు. అంత లోపల మేము అందరం తినేసాము. తిన్న తర్వాత మళ్ళీ నాటుకోడి పులుసు రాగి ముద్ద చేశారు. సో అది చేసుకొని మళ్ళా తిని ఇంకా అందరు ముచ్చట్లు పెట్టుకున్నాము. సో నేను శారీలో ఉన్నా, మళ్ళీ మా చెల్లెలు వాళ్ళందరూ వేరే కలర్ డ్రెస్లో ఉన్నారు, నారాయణ పట్టు. నేను కూడా ఆ ఫ్రాక్ వేసుకొని మంచిగా ఫొటోస్ దిగేసాము. ఫొటోస్ అండ్ రీల్స్ కొన్ని తీసుకున్నాము. ఈ దేవత పేరు ఏంటంటే శ్రీ బంగారమ్మవ్వ దేవత, గ్రామ దేవత అన్నమాట. అప్పుడు కొంచెం ఓల్డ్గా ఉండింది గుడి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా కట్టించారు. సూపర్ ఉంది గుడి మాత్రం. ఇంకా కొన్ని మేము వీడియోస్ రీల్స్, మా పిన్ని వాళ్ళు ఇంకా చాలా రోజులకు వచ్చారనమాట. మేమందరూ చాలా రోజుల తర్వాత మీట్ అయ్యాం. సో చా అందరూ చాలా బాగా ఫొటోస్ అండ్ రీల్స్ తీసుకున్నాము. ఇంకా
అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళే,
జమిలిగా పూసిన జాజి మల్లెలే,
ఇంకా నేను కొన్ని పిక్స్ తీయలేదు, ఎద్దులను ఊరేగించడం కానీ, వాళ్ళు గెలిచిన వాళ్ళని ఊరేగించడం కానీ ఇంకా కొన్ని
మట్టి తల్లి పొత్తిళ్ళల్లో ముత్యాల గుమ్మలే, నిట్టాడి గుడిసెలో పుట్టాడి సెమ్మెలే.
అందాల.
ఉన్నాయి, అవన్నీ తీయలేదు. నేను బయట నుంచి లోపల నుంచి బయటికి వచ్చి చూసేకే టైం అయిపోయింది. ఇంకా పిక్స్ వీడియోస్ అవన్నీ ఏం తీయలేదు. సో then తిని ఇంకా ముచ్చట్ల. కానీ పండగ వైబ్స్ అన్నీ పల్లెటూరులోనే ఉంటాయి ఎక్కువగా, ఆ సిటీలో అంత ఉండవు. కానీ ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. అన్నీ చూసుకుంటూ చేసుకుంటూ వా మంచిగా అనిపించింది. పక్కన ఉన్న వాళ్ళు కూడా వచ్చినారనమాట, వాళ్ళు మాట్లాడుకుంటూ చాలా బాగా అనిపించింది. సో మళ్ళీ మేమందరం ఎప్పుడు కలుస్తామో ఏమో. ఓకే, ఇది ఇంతే ఇంకా వీడియో. Bye bye.